హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Madhuris Home. మీరైతే తమ్నైల్లో చూసుంటారు కదా, ఈరోజు మార్నింగ్ అమ్మా నాన్న వచ్చారు. రేపు మార్నింగ్ చెల్లి కూడా వస్తుంది. అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా. ఇంకొకటి ఏంటంటే పూజా మందిరం కూడా డీప్ క్లీన్ చేశాను, అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేసేసాను. ఇంకా ఎర్లీగానే లేచాను, ఫోర్కి అట్లా. ఈ క్లీనింగ్స్ ఉంటే నేను మ్యాక్సిమం ఆ టైంకి లేస్తాను, ఆల్రెడీ చెప్పున్నాను లాస్ట్ వీడియోలో. క్లీనింగ్స్ అంతా ఫైవ్ థర్టీకి అట్లా అయింది. అది అయ్యే టైంకి అమ్మ నాన్న వచ్చారు. తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఇంకా మార్నింగ్స్ లేచి ఇంకా క్లీనింగ్స్ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నాను. ఈ మధ్యన ముగ్గులు కూడా పెద్దగా షేర్ చేయలేదు కదా. యాక్చువల్గా ఇంకేదో ముగ్గు వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకేంటో రాలేదు ఆ టైంకి. సో ఇంకేదో వేసేసాను. ఎలా ఉందో చెప్పండి. నాకైతే అంత బాగా అనిపించలేదు, కానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ రోజుటి ముగ్గు అయితే ఇది, చూసేయండి. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా చిన్నగా స్టార్ట్ చేశాను క్లీన్ చేయడం. ఇంకా నాకు చాలా చిన్నగానే ఉంటుంది, మందిరంలాగా కూడా ఉండదు. చిన్న షెల్ఫ్ ఇచ్చారు. ఇంకా దానిలోనే నేను అలా ఉన్నంత వరకు అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను. కింద షెల్ఫ్లో స్టోరేజ్ లాగా నేను యూజ్ చేస్తున్నాను. ఇంకా పూజకి సంబంధించినవన్నీ దానిలోనే పెట్టేస్తాను. నేనైతే మంత్లీ ఒకసారి క్లీన్ చేస్తాను, టూ టైమ్స్ అంటే కష్టమే. ఇంకా నిర్మాల్యం అంతా క్లియర్ చేసేసి ఇంకా ఫొటోస్ కూడా తీసి క్లీన్ చేసుకుని కొంచెం గంగాజలంతో కూడా నేను ఇంకా అక్కడ తుడుచుకుంటాను అనమాట. నేను ఇంకా అంతకుమించి అక్కడ నాకు క్లీన్ చేయడానికి ఇంకేమీ అవ్వదు. అందుకే ఏమన్నా ఫెస్టివల్స్ అప్పుడు నేను మ్యాక్సిమం సపరేట్గా పెట్టుకుని కింద చేసుకోవడానికి చూస్తాను. అప్పుడైతే ప్రశాంతంగా కింద ఏమైనా కూర్చొని చదువుకోవడానికి ఉంటుంది కదా, ఎక్కువసేపు నించుని కూడా చేయలేము. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా దీపాలు కానీ ప్రసాదాలు కానీ ఏమన్నా పెట్టాలన్నా కూడా ప్లేస్ సరిపోదన్నమాట. అందుకే నేను ఇంకా అలా చేస్తాను.
చెప్పాను కదా, కొంచెం గంగాజలం అయితే వేసి ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫొటోస్ కూడా అప్పుడు పెట్టుకుంటాను. నేనైతే బ్లౌజ్ పీస్ వేసుకుంటాను, న్యూస్ పేపర్ అయితే వేయను. కింద షెల్ఫ్లో మాత్రం న్యూస్ పేపర్ వేసుకున్నా, జస్ట్ స్టోరేజ్ పర్పసే కాబట్టి. ఇంకా క్లీన్ చేసినప్పుడల్లా బ్లౌజ్ పీస్ చేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ ఫొటోస్ అన్నీ ఇంకా లైన్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సెపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టుకుంటాను అనమాట, ఓన్లీ ఫొటోస్ క్లీన్ చేయడానికి మాత్రమే. వాటర్లో కొంచెం గంగాజలం వేసి ఇంకా ఫస్ట్ తుడిచేసుకుంటాను. తర్వాత డ్రై క్లాత్ ఉంటుంది కదా, మళ్ళీ దాంతో కూడా తుడుచుకున్న తర్వాత అప్పుడు బొట్లు అనేవి పెట్టుకుంటాను. ఇక్కడైతే గంధంలో కొంచెం గంగాజలం వేసుకొని కలుపుకొని అప్పుడు బొట్లు పెట్టుకుంటాను. నేను నార్మల్గా హ్యాండ్తోనే పెట్టేస్తాను, అంటే ఇయర్ బడ్స్తో కూడా పెడుతూ ఉంటారు కదా, నేను ఇంకా అలా అయితే పెట్టను.
ఇంట్లో దక్షిణామూర్తి స్వామి ఫోటో కూడా ఉండాలంటారు కదా, ఇంకా నేనైతే అది హాల్లో పెట్టుకున్నాను. నాకు ఇంకా ప్లేస్ కూడా లేదనమాట పూజా మందిరంలో, అందుకే నేను ఇంకా అక్కడే పెట్టుకున్నాను. ఇంకా దానికి కూడా క్లీన్ చేసేసి ఇంకా బొట్లే పెడుతున్నాను. ఇంకా అన్నిటికీ పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ మందిరంలో ఫొటోస్ అన్నీ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, ఇంకా అవినా దేవుడి సామాన్లు ఇంకా అవి కూడా క్లీన్ చేసుకోవాలి. అవి కూడా క్లీన్ చేసుకున్నాక అప్పుడు దీపారాధన కూడా చేసుకుంటాను. నేను ఒకసారి అడిగాను కదా, కామాక్షి దీపం డైలీ పెట్టుకోవచ్చా అంటే, మనం నాన్ వెజ్ కూడా వండుకుంటూ ఉంటాం కదా, ఆ దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో మళ్ళీ వండొచ్చా లేదా అని అడిగాను, కానీ ఎవరు చెప్పలేదు. ఆ వీడియో మరి అందరికీ రీచ్ అయిందో లేదో తెలియదు. ఇప్పుడైనా తెలిస్తే ఎవరైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. క్లీన్ చేసేసాక అన్నీ తుడిచేసుకొని ఇంకా అన్నపూర్ణాదేవిని కూడా పెట్టాలి కాబట్టి దానిలో కొంచెం రైస్ వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడతో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పూజ కూడా అయిపోయింది. మీరే చూసేయండి ఎలా ఉందనేది. డైలీ పూజ చేసుకున్న తర్వాత వచ్చే ప్రశాంతత అసలు అది చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. నేనైతే కాసేపు అలా చూసుకుంటూ ఉంటాను, మంచి పాజిటివిటీ ఉంటుంది. మనకేమైనా స్ట్రెస్ ఉన్నా కూడా బాగా రిలీఫ్ వస్తుందన్నమాట. నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుంది. మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ దేవుడి దగ్గర అన్నీ చదివేస్తే అప్పుడు ఇంకేంటో చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది, అన్నీ ఆయనే చూసుకుంటారులే అన్నట్టు. లాస్ట్ టైం ప్లాంట్స్ తీసుకొచ్చాను కదా, అవైతే తులసి కోట దగ్గర సెట్ చేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా ఇక్కడ దీపం పెట్టేసరికి సన్ రైజ్ కూడా అయిపోయింది.
పూజ అంతా అయ్యేసరికి ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారు. అసలు ఇంకా చెప్పలేనంత ఆనందం ఉంటుంది కదా, చాలా రోజుల తర్వాత చూసేసరికి. ఎవరికైనా అంతే. మామూలుగానే పుట్టింటి నుంచి ఎవరైనా వచ్చారు అంటేనే మన వాళ్ళు విపరీతమైన ఆనందంగా ఉంటుంది. అదే అమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంకా ఇంకా రావడం రావడంతోనే ఇక్కడ తాత మన వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. బాగుంది కదా అని ఏదో చిన్న అలా తీసాను, క్లిప్ యాడ్ చేశాను. క్రిస్మస్కి టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా ఎక్స్ట్రా టూ డేస్ లీవ్ తీసుకుని వచ్చారు. సో ఇంకా ఈ ఫోర్ డేస్ కూడా మీకు వాళ్ళ వ్లాగ్సే వస్తూ ఉంటాయి. రేపు మార్నింగ్ చెల్లి కూడా వస్తుంది, ఇంకా రేపటి వీడియోలో చూపిస్తాను తన్ని కూడా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పన్నీర్ దోశ చేశాను, ఇంకా ఇడ్లీ కూడా చేశాను. ఇక్కడ ఇది ఉంది కదా బుట్ట, అది అమ్మ తీసుకొచ్చింది, అది నాకు ఏంటో చాలా బాగా నచ్చింది. ఇంకా దానిలో ఏం వేద్దాం అంటే అమ్మేమో దానిలో అల్లం వేసేసింది, సరేలే అని ఉంచేసాను. ఇంక ఈరోజు ఏవో కొంచెం జంతికలు చేస్తాననింది. జంతికలు అంటే మీకు తెలుసో లేదో తెలియదు, మా ఉత్తరాంధ్ర సైడ్ అయితే జంతికలు అంటారు, నార్మల్గా అయితే చక్రాలు అంటారు. సో వాటి కోసం పిండి పట్టించడానికని ఇంకా బయటకు వచ్చాం పిండి గిన్నె దగ్గరికి. ఇంకా అక్కడ ఇచ్చేసి ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే ఇంకా అలా తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు నేనైతే కొంచెం నెయ్యి చేశాను ఇంట్లో, అదే మీగడ ఉంది కదా పాల మీగడ, దాంతో చేశానన్నమాట. నేను ఇలా బాక్స్ ఫిల్ అయిపోయినప్పుడల్లా ఇంకా మరగపెట్టేస్తూ ఉంటాను. ఒక ట్వంటీ డేస్కి అలా ఫిల్ అవుతూ ఉంటుంది. పాల మీగడ తీసి నేను స్టోర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. స్టోర్ చేసుకున్న మీగడని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి ఒక పూటంతా ఉంచితే కూలింగ్ తగ్గుతుంది కదా, మనం తర్వాత మిక్సీలో వేసుకోవచ్చు, అప్పుడు కాస్త ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది. ఆ తీసిన మీగడని మనం కొంచెం వాటర్లో వేసి ఇంకా క్లీన్ చేసుకున్నట్టుగా అనమాట, ఇంకా వాటర్లో వేసి తీసేయటమే. నెక్స్ట్ ఆ కడాయిని తీసుకెళ్ళి ఇంకా అలా స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇంకా మనకి నీట్గా నెయ్యి రెడీ అయిపోతుంది. అదైతే సిమ్లో పెట్టుకుంటేనే బెస్ట్, అలా అది అయ్యే వరకు, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా అయితే అయ్యింది. నాకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వచ్చి ఉంటుందేమో. ఇంకా చిన్నగా దీని తర్వాత లంచ్ కూడా చేసేసిన తర్వాత ఇంకా అమ్మ జంతికలు చేయడానికి రెడీ చేస్తుంది అన్నీ. నేనైతే ఏం హెల్ప్ చేయలేదు అసలు. మామూలుగానే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంకా పెద్దగా ఏమీ పని చేయనివ్వదు, అన్నీ తనే చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడున్నా సరే ఆవిడే చేస్తుంది, ఇంకా అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఇంకా ఆమె చేసుకుంటూ ఉంటుంది. అమ్మ ఉంటే చాలు కదా, అసలు ఎంత రిలాక్స్డ్గా పడుకోవచ్చు. వాళ్ళు వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుందో, వెళ్ళిపోయినప్పుడు కూడా అసలు చాలా బాధేస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని డేస్ ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది.
అమ్మ జంతికలు ఎలా చేసిందంటే రైస్లో కొంచెం సగ్గుబియ్యం, కొంచెం పుట్నాల పప్పు వేసుకునింది. అది కూడా పట్టించేసిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా వాము, కొంచెం కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకుని ఇంకా బాగా మరగపెట్టిన హాట్ వాటర్లో అందులో వేసేసి తడిపేసుకోవడమే. ఇంకా నెయ్యి కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ అంతా పిండి కూడా తడిపేసుకున్న తర్వాత వేయటం స్టార్ట్ చేసింది. కానీ ఆ పిండి అంతా అలా వదిలేస్తే ఎండిపోతూ ఉంటుంది. కాస్త పిండిని వేరే బౌల్లో అయినా తీసుకోవాలి, లేదంటే తడి క్లాత్ అయినా దాని మీద వేస్తే పిండి ఆరకుండా ఉంటుంది, మనకి బాగా వస్తాయి. నాకు ఈ ప్రాసెస్ అంతా ఏం తెలీదు, అమ్మని ఎట్లా చేసావు అంటే ఇంక అదంతా చెప్పింది. ఇంకా అమ్మ వేస్తూ ఉంటే నేను కాసేపు తీస్తూ ఉన్నాను ఆయిల్లో నుంచి. ఆ తర్వాత ఆయిల్ వచ్చి మీద పడిపోతుందని ఇంక వద్దులే నువ్వు వెళ్ళు, నాకు డబుల్ పని చేయకు అనింది. సో నేను ఇంకా అక్కడితో ఆపేశాను. ఇంకా ఈ వీడియోని నేను ఈవినింగ్ వరకే షూట్ చేశాను. నైట్ టైం అయితే ఇంకా చేయలేదు. నైట్ రేపైతే మార్గశిర మాసంలో వచ్చే ఐదో వారం పూజ ఉంది కదా, సో నాకు లాస్ట్ వీక్ చేసుకోవడానికి అవ్వలేదు, ఈ వీక్ చేసుకుందాం అనుకుంటున్నా. రేపైతే మ్యాక్సిమం ఆ వీడియో వస్తుంది. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకుండా. ఇంకా వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.